ఈరోజు సైకాలజీలో ఫస్ట్ క్లాస్. ఈ ఫస్ట్ క్లాస్లో మనం పెరుగుదల, వికాసం, పరిణతి భావాల గురించి తెలుసుకుందాం. వాటితో పాటు పెరుగుదల, వికాసం యొక్క భేదాల గురించి తెలుసుకుందాం. అసలు పెరుగుదల అంటే ఏంటంటే, ఒక జీవి శారీరక, ఆకారపరమైన, భౌతికమైన, పరిమాణాత్మకమైన మార్పుల్ని మనం పెరుగుదల అంటాం. అంటే ఆకారపరంగా కానివ్వండి, పరిమాణం పరంగా కానివ్వండి, భౌతికంగా కనిపించేటువంటి మార్పులు ఏవైతే ఉన్నాయో వాటిని పెరుగుదల అన్నాం. ఉదాహరణకి ఒక వ్యక్తి యొక్క ఎత్తు, ఆ విధంగానే బరువు, ఈ అంశాలని మనం ఏమంటామంటే పెరుగుదల అంటాం. ఉదాహరణకి మనకు చిన్నప్పుడు చేతులు చిన్న చిన్నవి ఉంటాయి, కానీ వయసుతో పాటు పెరుగుతూ ఉంటాయి. చిన్నప్పుడు శిశువు ఇంతే ఉంటాడు, కానీ వయసుతో పాటు పెరుగుతూ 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 ఉంటాడు. అలా మనకి భౌతికంగా కనిపించేటువంటి మార్పులు ఏవైతే ఉంటాయో వాటిల్ని మనం పెరుగుదల అంటాం. మరి వికాసం అంటే ఏంటి? ఒక వ్యక్తిలో శారీరక ప్లస్ మానసికమైన మార్పులు ఏవైతే ఉంటాయో ఆ శరీరపరమైన మార్పులు ప్లస్ మానసికపరమైన మార్పులు రెండు కలిపి మనం వికాసం అంటాం. రెండు కలిపి వికాసం అంటాం. ఫర్ ఎగ్జాంపుల్, ఒక వ్యక్తి చిన్నగా ఎదుగుతూ ఫస్ట్ క్లాస్కి వచ్చిన తర్వాత తన శరీరపరమైన మార్పులు కొన్ని వస్తాయి. ఆ విధంగానే ఫస్ట్ క్లాస్ వచ్చిన తర్వాత తనకి కొన్ని కొన్ని మానసికపరమైన మార్పులు కూడా వస్తాయి. అంటే స్కూల్కి వెళ్ళటం, స్కూల్లో కొంత చదువుకోవటం, ఇది తప్పని ఇది మంచి అని తెలుసుకోవటం, ఇలా చేస్తే టీచర్లు కొడతారు, ఇలా చేస్తే టీచర్లు పొగుడుతారు అని తెలుసుకోవటం, అర్థమైందా? చిన్న చిన్నగా నడవటం, సైకిల్ తొక్కటం, పదాలను చూసి గుర్తుపట్టడం, అర్థమైందా? పువ్వులను చూసి గుర్తుపట్టడం, ఇది ఆది, ఇది బస్సు, ఇది కారు అని, ఇవన్నీ కూడా దేనికి సంబంధించిన అంటే మానసికపరమైనటువంటి అంశాలు. ఈ మానసికపరమైనటువంటి అంశాలు మొత్తం కూడా వికాసాని కింద వస్తాయి. అంటే శారీరకపరమైన అంశాల్లో ఎదుగుదల ప్లస్ మానసికపరమైనటువంటి అంశాల్లో ఎదుగుదల రెండు కలిపి వికాసం కింద మనం తీసుకుంటాం. మరి పరిణతి అంటే ఏంటి? పరిణతి అంటే ఏంటంటే జన్మతః మనకి కొన్ని సహజ సామర్థ్యాలు ఉంటాయి. ఆ సహజ సామర్థ్యాలు మనకి ఆయా దశల్లో వయసుతో పాటు అవి కూడా వస్తూ ఉంటాయి అన్నమాట. కాలంతో పాటు క్రమంగా వికసించడాన్ని ఏమంటామంటే పరిణితి అంటాం. అంత గుర్తుపెట్టుకోని అవసరంలా. జన్మతః మనకు కొన్ని సహజ సామర్థ్యాలు ఉంటాయి. అవి వయసుతో పాటు కూడా మనతో పాటే వచ్చి అది ఏ దశలో అయితే మనకు అవసరమైతే ఆ దశలో ఉపయోగపడుతూ ఉంటాయి అన్నమాట. ఉదాహరణకి చిన్నప్పుడు పిల్లవాడు తలకై తనంత తాను నిలబెడుతూ ఉంటాడు, తర్వాత బోర్ల పడుతూ ఉంటాడు, తర్వాత చిన్నగా పాకుతూ ఉంటాడు, తర్వాత నడుస్తూ ఉంటాడు, ఆ తర్వాత పరిగెడతాడు. ఇవన్నీ కూడా మనం పిల్లలకి నేర్పించిన అవసరంలా, అవి జన్మతః పిల్లల్లో కొన్ని సహజ సామర్థ్యాలు అనేవి ఆటోమేటిక్గా ఉంటాయి. మరి చనుబాలు చీకటం అనేది కూడా పిల్లవాడికి సహజంగానే వచ్చినటువంటి లక్షణం అన్నమాట. ఇవన్నీ కూడా అంటే జన్మతః జన్యువుల నుంచి జన్మతః వచ్చేటువంటి ఇవన్నీ ఏమిటంటే పరిణితి కింద వస్తాయి. మనం నీట్గా ఎగ్జాంపుల్స్ కింద చెప్పుకోవాలనుకున్నట్లయితే భౌతికపరమైన శారీరక మార్పులు ఏవైతే ఉంటాయో వాటిల్ని మనం పెరుగుదల అంటాం. అలా కాకుండా మరి మానసికపరమైన అంశాలు శారీరకపరమైన అంశాలతో కలిస్తే దాన్ని వికాసం అంటాం. జన్మతః వచ్చేటువంటి సహజ సామర్థ్యాలనేమో పరిణితి కింద మనం చెప్పుకుంటాం అన్నమాట. మరి ఇవి చెప్పుకున్నప్పుడు వీటికి సంబంధించినటువంటి 2-3 డెఫినేషన్స్ కూడా చెప్పుకోవాలన్నమాట. మరి పెరుగుదలకు సంబంధించి ఎలిజబెత్ హర్లాక్ అనే ఆమె మనకు ఒక డెఫినేషన్ ఇచ్చారు. ఒక వ్యక్తిలో పరిమాణాత్మకమైన మార్పుని పెరుగుదల అంటారు అంది. ఒక వ్యక్తిలో పరిమాణాత్మక మార్పు, దీన్నే క్వాంటిటేటివ్ చేంజెస్ని ఆమె పెరుగుదలగా అభివర్ణించారు. ఆమె పేరు ఎలిజబెత్ హర్లాక్. మరి వికాసాన్ని ఆమె ఏమన్నారంటే పరిమాణాత్మక ప్లస్ గుణం, గుణాత్మక, పరిమాణాత్మక ప్లస్ గుణాత్మక రెండు కలిసి, గుణం అంటే మంచి చెడు ఇవన్నీ, పరిమాణాత్మక అంటే లావు పొట్టి సన్న పొడుగు ఇవన్నీ, ఈ రెండు కలిస్తే వికాసం అని చెప్పిందనమాట. ఎవరు? ఎలిజబెత్ హర్లాక్. పరిమాణాత్మకంగా అంటే మాత్రము పెరుగుదల, పరిమాణాత్మక ప్లస్ గుణాత్మక, గుణాత్మక డిఫరెన్స్ గుర్తుపెట్టుకోండి. ఘనాత్మక వేరు, గుణాత్మక వేరు. ఘనాత్మక అంటే కొలవగలిగేది, గుణాత్మక అంటే లక్షణాలది. మన వికాసానికి సంబంధించింది గుణాత్మక, పెరుగుదలకు సంబంధించింది ఘనాత్మక. ఈ రెండు వేరియేషన్ గుర్తుపెట్టుకోండి. తర్వాత పరిణితి అంటే జన్మతః వచ్చేటువంటి సహజ సామర్థ్యాలు, మనకి ఏ వయసులో ఏవైతే ఉపయోగపడతాయో అవి మనకి వయసుతో పాటు అవి కూడా వికసిస్తూ ఉంటాయి అన్నమాట. మరి వికాస సూత్రం, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. వికాస సూత్రం అంటే సరికి D is equal to F in F fraction F M into L, function of M into L అంటాం. ఎం అంటే మెచ్యూరైజేషన్, ఎల్ అంటే లెర్నింగ్, డి అంటే development. Development is equal to function of maturization into learning. D is equal to F of M into L. D is equal to F of M into L.
ఇవి. మరి వికాసానికి సంబంధించి ఇంకొక అతను ఇంకొక డెఫినేషన్ చెప్పారు. అతను ఎవరంటే ఆండర్సన్. తను ఏమంటారు? ఆండర్సన్. ఈ ఆండర్సన్ ఏం చెప్పాడయ్యా అంటే ఆకారాలను ప్రాకార్యాలను సమైక్యం చేసి విశదపరిచే క్లిష్ట ప్రక్రియ. ఆకారాలను ప్రాకార్యాలను సమైక్యం చేసి విశదపరిచే ప్రక్రియని వికాసం అని చెప్పింది ఎవరయ్యా అంటే ఆండర్సన్. ఎవరండి? ఆండర్సన్. మరి పరిణితి గురించి మనకి ఒక అతను ఒక డెఫినేషన్ ఇచ్చాడు. తన పేరు గెసెల్. తను ఎవరండి? గెసెల్. అంటే పరిణితి అంటే అభ్యాసనంతో ఎటువంటి ప్రమేయం అనేది లేకుండా ఒక క్రమబద్ధమైన పద్ధతిలో వికసించే ప్రక్రియ. పరిణితి అంటే అభ్యాసనంతో ప్రమేయం లేకుండా ఒక క్రమమైన పద్ధతిలో వికసించేటువంటి ప్రక్రియని మనం పరిణితి అని చెప్పింది ఎవరంటే గెసెల్. ఎవరండి? గెసెల్. ఇప్పుడు మీకు పెరుగుదల వికాసానికి మధ్య భేదాలు చూద్దాం. పెరుగుదల మరి శరీరానికి సంబంధించినది, వికాసము శరీరము ప్లస్ మానసికమైన సంబంధానికి సంబంధించింది. పెరుగుదల అనేది శరీరానికి మాత్రమే సంబంధించినది, వికాసం అనేది శరీరానికి ప్లస్ మానసిక సంబంధమైనది. సెకండ్ పాయింట్, పెరుగుదల అనేది పరిమాణాత్మకమైనది, అంటే క్వాంటిటేటివ్. పరిమాణాత్మకమైనది అంటే క్వాంటిటేటివ్. మరి ఇది వచ్చేసరికి వికాసం వచ్చేసరికి పరిమాణాత్మక ప్లస్ ఘనాత్మకమైనది. పరిమాణాత్మక ప్లస్ ఘనాత్మకమైనది అంటే తర్వాత పెరుగుదల అనేది వికాసంలో అంతర్భాగంగా ఉంటుంది. వికాసంలో అంతర్భాగంగా ఉంటుంది. అందుకని వికాసంలో ఏముండిద్దని చెప్పాము? శారీరక పెరుగుదల ఉంటుంది, మానసిక పెరుగుదల ఉంటుంది. కాబట్టి పెరుగుదల అనేది కేవలం పెరుగుదల అనేది వికాసంలో కలిసి ఉంటుంది. అందుకనే వికాసంలో అంతర్భాగము అన్నాము. మరి వికాసం అనేది విస్తృతమైనది, అంటే ఇంత లిమిటే ఉంటుంది, ఇంతే ఉంటుంది వికాసం అనేది ఎవరికి చెప్పలేము. కొంతమందికి ఐక్యూ బీభత్సంగా ఉండొచ్చు, కొంతమందికి చాలా తక్కువ ఉండొచ్చు. అంటే వికాసం యొక్క పరిధి చాలా ఎక్కువ, కానీ పెరుగుదల యొక్క పరిధి కొంత మొత్తంలో సంకుచితంగా ఉంటుంది, ఇదేమో సమగ్రంగా ఉంటుందన్నమాట. మరి పెరుగుదల అనేది ఒక దశలో ఆగిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఉన్నాను, ఇక మనం 30, 20, 18, 19, 21 ఇయర్స్ వచ్చిన తర్వాత మనలో ఇంకా ఏమి హైట్లో ఏమి ఎదుగుదల ఉండదు. ఒక సర్టెన్ హైట్ వచ్చిన తర్వాత మన హైట్ అనేది అక్కడ ఆగిపోతుంది. తర్వాత లావు అవటం అనేది మనం తినే తిండిని బట్టి ఉంటుందన్నమాట. అంటే పెరుగుదల అనేది ఒక దశ వరకు జరుగుతుంది, కానీ వికాసం అనేది అలా కాదు.
మనం పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు వికాసం నిరంతరంగా జరుగుతూనే ఉంటుంది. వికాసం అనేది నిరంతరంగా మనం పుట్టిన దగ్గర నుంచి, అంటే తల్లి కడుపులో ఒక చిన్న జైగోట్గా ఉన్నప్పటి నుంచి మనం చివరికి కట్టె కాలేంత వరకు కూడా మనకి వికాసం జరుగుతూనే ఉంటుందన్నమాట. పెరుగుదలని మనం మాపనం చేయవచ్చు, అంటే కొలవచ్చు. ఇందా చెప్పాం, హైట్ 6 ఫీట్ లేదా 5 ఫీట్, వెయిట్ 60, 70 అట్లా చెప్పవచ్చు. మరి వికాసాన్ని మనం కొలవగలమా అంటే, మరి వికాసాన్ని మనం కొలవలేం, కానీ అంచనా వేయవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ఎగ్జామ్ పెట్టేసి, ఒక 100 మార్క్స్ ఎగ్జామ్ పెట్టేసి దాంట్లో వాడికి 95, 94, 99 వచ్చని అంచనా మాత్రమే వేయగలం. ఎందుకంటే ఆ పిల్లవాడికి మనకిచ్చిన 100 మార్కుల పేపరే, కానీ తనకున్న వికాసం 100 కన్నా ఎక్కువ ఉండొచ్చు. కానీ మనకిచ్చిన పేపర్లో మనం 100కి లిమిట్ చేసి దాంట్లో వాడి వికాసం ఇంత ఉంది, ఇంత ఉంది, ఇంత ఉంది, ఇంత ఉందని వాడు అంచనా వేస్తాం. అంటే మనం ఇచ్చేటువంటి ప్రోగ్రెస్ కార్డులు కూడా వికాసంలో భాగమే, వికాసంలో భాగమే. అంటే తన యొక్క ఐక్యూని మనం అంచనా వేస్తున్నాం, క్యాలిక్యులేట్ చేసి ఇంత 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 ఉంటుందని మనం అంచనా మాత్రమే వేస్తాం. మరి దీనికి సంబంధించిన లెసన్స్ కూడా నేను మీకు PDF కానీ దీనికి సంబంధించిన మ్యాటర్ కూడా నేను మీకు మన వాట్సాప్ గ్రూప్లో షేర్ చేస్తాను. మీరు ఆ వాట్సాప్ గ్రూప్లో చూసి చదువుకోగలరు. Thank you.